హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుంటున్నారు అనుకున్నా. ఈరోజు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసి భయం వేస్తుందా మీకు? అమ్మో మొన్న కూడా ఉప్మా అంది, బట్ చాలా టూ ప్లేట్స్ ఇంగ్రీడియంట్స్ వరకు కోసిందనేసి. ఇదేం లేదండి, లెమన్ రైస్ చేస్తున్నాను ఈరోజు. లెమన్ రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫస్టే రెడీ చేసేసుకున్నాను. మళ్ళీ నేనే షూట్ చేయాలి, నేనే మిక్స్ చేయాలి కాబట్టి షేక్ అయిపోతుంది కెమెరా, ఫోను. అందుకే ఫస్ట్ రైస్ రైస్ అందరూ ఎలా పెడతారంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పెడతారండి. అసలు ఈ కానీ చాలా పెట్టొద్దు, రెండు గ్లాసులు పోసి ఒక గ్లాస్ బియ్యానికి ఎక్స్ట్రా కొన్ని పోయండి, ఒక చిన్న గ్లాస్ పోయండి. అప్పుడు మరి బిరుసుగా కాకుండా కొంచెం మెత్తగా ఉడుకుతుంది రైస్, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం మెత్తగా ఉన్న డైజెస్ట్ చేసుకోగలం, బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది, తినగల తినగలము. బట్ హార్డ్గా ఉంటే అసలు అది డైజెస్ట్ కాదు, నవలలేము, అది మంచిది కాదు హెల్త్కి కూడా. కొంచెం మెత్తగా ఉడుక్కున్నా పర్లేదు, ఎందుకంటే నోటికే రుచి కానీ కడుపుకి కాదు కదా, మనకి హెల్తీగా ఉండడమే కావాలి. చూడండి ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఎందుకంటే లెమన్ రైస్ కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది, అంటే మరీ ఎక్కువ కాదు, నార్మల్గా. ఈ కర్రీ లీవ్స్, కరివేపాకు, కొత్తిమీర నేను ఎక్కువ వేస్తాను. వామ్మో ఇంత గడ్డ అనుకోద్దు, మా అమ్మగారు కూడా అలాగే అంటారు, ఎందుకు వచ్చిన గడ్డ అంతా వేస్తావని. బట్ నేను ఎవరు చెప్పినా నేను విన్నాను. లైమ్ జ్యూస్ అప్పుడే కలిపేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను, మళ్ళీ అప్పటికప్పుడు టైం ఉండదనేసి. అల్లము చిన్న ముక్కలుగా చేసుకున్నాము. అలాగే పోపు దినుసులు ఇప్పుడు పల్లీలు, శనగపప్పు, మినపప్పు ఒకేసారి ఆయిల్లో వేసుకోవాలి. ఇవి విడిగా ఎందుకు పెట్టానంటే ఈ ప్లేట్లోనే పెడితే అవన్నీ స్ప్రెడ్ చేసేసరికి టైం సరిపోదు, మళ్ళీ వీడియో కూడా నేనే తీయాలి కాబట్టి అప్పుడు విడిగా వేసేస్తే ఈజీగా ఉంటుందని ఈ టిప్పు నేను చెప్తాను. నేను మా అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నానండి. ఏంటనుకున్నారు, ఫస్ట్ పోపు వేసినప్పుడు ఇమీడియట్లీ పసుపు ఉప్పు వేస్తాం కదా, అప్పుడు అది కొన్ని కరివేపాకులకి కొన్ని పోపు దినుసులకే పడుతుంది. ఇలా మిక్స్ చేసుకోవాలి మనం ఆయిల్లో పసుపు వేసి ఉప్పు వేసి కొంచెం నూనె వేసుకున్నట్టయితే అంత బాగా మిక్స్ అవుతుంది. మనం ప్లేట్లోకి రైస్ చల్లారి పెట్టుకుంటాం కదా, అప్పుడు ఫస్టే ఈ పేస్ట్ అనేది కలుపుకోవాలన్నమాట. అప్పుడు అన్నానికి బాగా పడుతుంది, బాగా టేస్ట్ వస్తుంది. చింతపండుకి ఎక్కువ సాల్ట్ పడుతుంది కానీ లెమన్కి అంత పట్టదు, కాబట్టి మనం చాలా తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు తక్కువైనా తినగలము, మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువైతే మనం తీయలేం కదా, ఫుడ్ అంతా వేస్ట్ అయిపోతుంది. ఇంగువ మస్ట్ అండ్ షుడ్గా పులిహోరకి ఇంగువ అనేది మెయిన్ ఇంపార్టెంట్, అండ్ ఎండుమిర్చి. సో ఒకేసారి పోపు పెట్టేద్దాము, విజిల్స్ వచ్చేసరికి పోపు రెడీ చేసేద్దాం. ఆయిల్ హీట్ అయిన వెంటనే కొద్దిగానే ఆయిల్ వేసుకోవాలండి. ఆల్రెడీ మనం పసుపు ఆయిల్లో కూడా అక్కడ కూడా ఒక స్పూన్ వేసాం కదా, ఇంకా ఎక్కువ ఈ సమ్మర్లో ఆయిల్ తింటే దాహం వేసేస్తుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, పల్లీలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక అంటే బ్రౌన్ కలర్ వచ్చిన వెంటనే జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. చూడండి ఏగుతున్నాయి. ఒక పక్కన రైస్ కూడా పెట్టేసాము.
ఫ్లేమ్ కొంచెం తగ్గిద్దాము. చిటపట చిటపట సౌండ్. పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాం. పచ్చిమిర్చి ఇంకా అల్లం ముక్కలు కూడా వేసేద్దాం. పోపు పెట్టే దాంట్లోనే పులిహోర టేస్ట్ అనేది వస్తుందండి. బాగా పోపు దినుసులన్నీ బాగా ఎర్రగా కమ్మగా వేగాలి. టక్ టక్ అంటూ సౌండ్ రావాలి. మెత్తగా అవ్వకుండా చక్కగా తిప్పుతూనే ఉండాలి. అన్నంలో కలిపిన వెంటనే మెత్తగా అవ్వకుండా ఇలా బాగా రోస్ట్ చేస్తే మనం ఈవినింగ్ దాకా పులిహోర ఉన్న పప్పులు అనేది బాగా ఉబ్బిపోవు, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మిర్చి, పచ్చిమిర్చి వేసాం కదా, ఇప్పుడు ఎండుమిర్చి. అమ్మ చేసేటప్పుడైతే పులిహోర వంటగదిలో చేస్తే అసలు హాల్లో దాకా మంచి కమ్మటి స్మెల్ వచ్చేది. అసలు ఆ కరివేపాకే చేతిలోనే సగం నలిగినప్పుడు కోసినప్పుడే ఆ స్మెల్కి అసలు చాలా అద్భుతంగా ఉండేది. ఇప్పుడంతా ఈ సిటీల్లో అంతా గడ్డిలాగా ఉంటుంది కరివేపాకు. అది నూనెలో వేగదు సరికదా, మనం తిన్నా అరగదు అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు రండి, ఇప్పుడు ఇంకేముంది, ఇంగు బ్యాలెన్స్ అండ్ కరివేపాకు. అసలు కరివేపాకు ఇప్పుడు దాకా వేయలేదు, ఎందుకంటే ఈ విజిల్ సౌండ్ వస్తుంది కదా, అప్పుడు వేద్దామని. కరివేపాకు కూడా చిటపట్ల అంటుంది, ఆ సౌండ్ ఈ సౌండ్ భలే ఉంటుంది, అది విందామనేసి వెయిట్ చేస్తున్నా. ఈ విజిల్ ఏమో ఇంకా రానే రావట్లేదు ఏంటో. ఇంక లేట్ ఎందుకులేండి, మన పని మనం చేసేద్దాం. కరివేపాకు వేసేస్తున్నాం చక్కగా పెరటి నుంచి చెట్టులోంచి కోసుకొచ్చిన కరివేపాకు అయితే ఇట్టు వెయ్యగానే అట్టు మగ్గిపోద్ది. అబ్బో, ఫైనల్గా విజిల్ వచ్చేసిందో. ఎందుకంటే ఆ సౌండ్ ఈ సౌండ్ భలే వినడానికి చాలా అద్భుతంగా ఉంది. వంట అనేది ఇష్టంగా చేయాలండి మా అమ్మ అనేది. ఇష్టంగా చేస్తేనే వండి పెట్టిన వాళ్ళకు కూడా తిన్న వాళ్ళకు కూడా బాగా అరుగుతుంది, తృప్తిగా ఉంటుంది. నేను ఎప్పుడూ ఇష్టంగానే చేయను వంట, అదొక పనిలాగా భారంలాగా ఫీల్ అవుతాను ఏంటో. ఇంకేంటండి, ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటారా? నా పిచ్చి పిచ్చి వంటలన్నీ మీకు చూపించాలి కదా. ఇందులో నా అలాగే పిచ్చిగా హెల్త్ గురించి ఎవరైనా పాటించే వాళ్ళు ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని అంతే. వామ్మో, రెండు విజిల్స్ వచ్చేసినాయి. ఇంకొకటి నేను నాలుగు విజిల్స్ వేపిస్తానండి, చాలా కొంచెం మెత్తగా స్మూత్గా ఉంటుందండి రైస్.
అన్నం కూడా ఉడికిపోయిందండి, ఇంకా రెడీగా ఉంది. మనం ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఏంటి ఇలా వేసాను అనుకుంటున్నారా? మా అమ్మ ఇలాగే వేస్తుంది, అది గుర్తొచ్చింది నాకు. ఎందుకంటే వేడివేడి అన్నం పచ్చి కరివేపాకు మీద వేసేసరికి అది ఉడికిపోతుంది. ఫ్రైడ్ కన్నా పచ్చిది ఇంకా టేస్ట్గా ఉంటుంది, అందుకని వేసాను. ఓ బా సూపర్గా ఉంది రైస్, బాగా వచ్చింది. ఎక్కువ చాలామంది మిస్టేక్స్ చేస్తుంటారు. ఏంటి విజిల్ రాకుండానే మనకి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి, పిల్లలకి బాక్సులు పెట్టేసేయాలి, మనం హడావిడిగా ఆఫీసులకు వెళ్ళిపోవాలి అనేసి. లేదండి, విజిల్ వచ్చిన తర్వాతే మనం కుక్కర్ ఓపెన్ చేసుకోవడం the best. ఎందుకంటే ప్రాణం కన్నా గొప్పది ఏమీ కాదు. అవి చాలా వరకు పేలిన సందర్భాలు కూడా ఉన్నాయి చాలా చోట్ల. అందుకే మనం చాలా కేర్ఫుల్గా చేయాలి వంట అనేది. అసలు వంటగదిలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, వేడివేడి అన్నం వేస్తున్నాం కాబట్టి ఆ కరివేపాకు కూడా బాగా ఉడికిపోతుంది ఇందులో, ఏమో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్ ప్రాసెస్, పసుపు, ఆయిల్, సాల్ట్ కలిపాం కదా, ఆ పేస్ట్ని కలుపుకోవాలి ఇంకా రైస్లో. అంతే. కొంచెం తేమ ఉన్నట్టుంది రైస్, ఇంకా అందుకే అది పక్కన పెట్టేసి ఇదివరకే తీసుకున్నాను. ఇంకేంటో నేనే సర్వ్ చేసి ప్లేట్లోకి పోపు వేయాలంటే కష్టమైపోతుంది, అందుకే ఒకసారి పక్కన ఫోన్ పెట్టేసి ఈ పోపు అంతా వేసేసాక చూపించేస్తానండి. పోపు కూడా వేసేసాను. అసలు కొన్ని కొన్ని వంటకాలు అనేవి చేత్తో కలిపితేనే బాగుంటాయి. అది ఫస్ట్ మజ్జిగ చారు ఒకటి, తాలింపు పెట్టాక పెరుగు గిన్నెలో వేసుకుని కలిపినప్పుడు మంచి టేస్ట్ వస్తుంది, అన్నీ మిక్స్ అయ్యి. పులిహోర ఒకటి. కానీ ఇంత పొగలు వచ్చే అన్నంలో ఇంక చేయి పెట్టామంటే నెక్స్ట్ డేకి వంట వండడానికి కాదు కదా, సని కనీసం కూరగాయలు కట్ చేయడానికి కూడా చేయి సహకరించదు. అందుకే ఇందాక నేను కుక్కర్లో రైస్ చూపిస్తున్నప్పుడు ప్లాస్టిక్ అదే ఫైబర్ లాడిల్స్ అనేవి పెట్టాను. అసలు అది ఏదో ఫ్యాషన్ కోసం మీకు చూపిద్దామని పెట్టాను అంతేనండి. వేడి వేడి ఫుడ్ ఐటమ్స్ వరకు మనం సర్వ్ చేసుకుంటున్నప్పుడు తింటున్నప్పుడు మోస్ట్లీ స్టీలు, కాపరు, గాజు మెటీరియల్ యూజ్ చేయడమే the best. ఎందుకంటే వాటిలో ఉండే కెమికల్స్, టాక్సిస్ కూడా మన పొట్టలోకే వెళ్తాయి. హెల్దీ తీసుకుంటాము అనుకుంటున్నాం కానీ తెలియకుండానే చాలా వరకు మనమే మిస్టేక్స్ చేస్తున్నాము. ఉండండి, ఇది కలిపేసి నీట్గా లైమ్ లైమ్ జ్యూస్ కూడా వేసేసాక అప్పుడు మళ్ళీ చూపిస్తాను. చూసానండి, ఇప్పుడైతే సూపర్ వచ్చింది. కానీ కొంచెం ఉప్పు సరిపోలేదు, ఉప్పు వేసేసాను. ఇంకా లాస్ట్లో కొత్తిమీర కూడా వేసి డ్రెస్సింగ్ చేసేసుకున్నాం. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ఎలా చేస్తారో నాకు కామెంట్ పెట్టండి. అందుకే ఒకటి తక్కువైందని ఏంటో తెలుసా, మర్చిపోయిన ఆవపిండి వేయాలి. ఆవాలో గ్రైండ్ చేసి వేస్తే చాలా ఎమ్మి టేస్టీగా ఉంటుంది, చక్కగా చాలా బాగుంటుంది. అండ్ మర్చిపోయిన మిరియాలు, అయ్యో టెన్షన్లో మిరియాలు మర్చిపోయినాయి. అంతే, ఒకటి చేస్తే ఒకటి మర్చిపోతాం, అన్నీ ఒకేసారి సర్దుకున్నా కానీ ఏదో ఒక మిస్టేక్. పర్లేదులేండి, రోజు ఎలాగ మిరియాల పొడి, ధనియాల పొడి, ఏంటి దాచిన చెక్క తీసుకుంటానే ఉంటాను కాబట్టి పులిహోరలో వేయకపోయినా నో ప్రాబ్లం. సో వీడియో చూసారు కదా, ఎలా ఉందో చెప్పండి. Thank you so much. అయ్యయ్యో వెయిట్ వెయిట్ మర్చిపోయాను, ఈ ప్లేట్లోంచి ఇది సర్వ్ చేసేసాను, దాని సంగతి వదిలేసేయండి. పులిహోరలో గడ్డ పెరుగు వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే పులిహోర వేడి కదా, ఈ పోపు దినుసులు, ఆయిల్, లెమన్ ఇవన్నీ. సో పెరుగు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటో ప్యాకెట్ పాలు కాచి తోడు పెట్టడం వల్ల, లేదంటే నేను వాటర్ ఎక్కువ వేయడం వల్ల గడ్డలాగా రాలేదు మన ఇంట్లోలాగా. ఓకే, ఎనీవే ఏదో ఒకటి వచ్చిందిలేండి, పర్లేదు. So thank you for watching. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోనట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెరైటీ వంటలు, వింత వింత రెసిపీలు అండ్ వింత వింత ఇంగ్రీడియంట్స్ వేసి చేసే వంటకాలు అన్నీ నా ఛానల్లోనే చూడండి మీరు. Thank you so much for watching.